ఇలా చేయండి. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, like and share my channel. Telangana Rythu Bandhu scheme. మీ rythu bandhu డబ్బులు ఇంకా అందలేదా? పెద్ద ప్రాంతాలకు కొన్ని రోజులు పట్టవచ్చు. కానీ విస్తీర్ణం చిన్నదే అయినా డబ్బులు రావు. కాబట్టి ఇలా చేయండి. ప్రస్తుతం రైతులంతా యాసంగి పంట పనుల్లో నిమగ్నమయ్యారు. ఏటా యాసంగి పంటకు ముందు అన్నదాతలు రైతుల నుంచి డబ్బుల కోసం ఎదురుచూస్తుంటారు. అయితే ఈసారి కొత్త ప్రభుత్వం వచ్చాక rythu bandhu విషయంలో గందరగోళం నెలకొంది. కాంగ్రెస్ గెలిస్తే వెయ్యి ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఎకరాకు ఏడు వేల ఐదు వందలు, సంవత్సరానికి పదిహేను వేలు. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నట్లు ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని. అయితే ఇంకా విధివిధానాలు ఖరారు కాకపోవడంతో పాత పద్ధతిలోనే రైతు సోదరుడికి ఇస్తామన్నారు. డిసెంబరు పన్నెండు నుంచి రైతు భరోసా డబ్బుల పంపిణీ ప్రారంభం కాగా రైతుకు ఎకరం భూమి ఉంటే అతని ఖాతాలో ఐదు వెయ్యి రూపాయలు జమ చేస్తామన్నారు. అర ఎకరం ఉంటే రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. చిన్న విస్తీర్ణం ఉన్న రైతుల నుంచి పెద్ద విస్తీర్ణం ఉన్న రైతులకు డబ్బులు ఇస్తున్నారు. ఇప్పటికే తక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకు డబ్బులు వచ్చాయి. మిగిలిన వారికి ఒక్కొక్కరుగా రైతు సోదరులు ఇస్తున్నారు. అయితే rythu bandhu సొమ్ము అందలేదని పలువురు వాపోయారు. భూమి తక్కువగా ఉన్నా డబ్బులు రాలేదని వాపోతున్నారు. ఎకరంలోపు భూమి ఉన్న పలువురు రైతులు తమకు డబ్బులు వచ్చినా అందలేదని వాపోతున్నారు. అలాంటివారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ గ్రామ వ్యవసాయ అధికారికి ఫిర్యాదు చేయండి. మూల rythu bandhu జాబితాలో మీ పేరు ఉందో లేదో చూసుకోండి. గ్రామ వ్యవసాయ అధికారి వద్ద జాబితా ఉంటుంది. జాబితాలో పేరు ఉంటే రైతులకు డబ్బులు రావడం ఖాయం. పేరు లేకుంటే సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయాలి. మీ వ్యవసాయ భూమి పాస్బుక్, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు వెరిఫికేషన్ తర్వాత అప్డేట్ చేయబడతాయి. అప్పుడు మీరు రైతు నుండి డబ్బు పొందే అవకాశం ఉంది. కావున నగదు రహిత రైతులు తమ సందేహాలను వ్యవసాయ అధికారుల వద్ద నివృత్తి చేసుకోవచ్చు. కాగా telangana ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుంచి rythu bandhu పథకాన్ని అమలు చేస్తోంది. ప్రతి ఏటా ఒక్కో సీజన్కు ఎకరాకు ఐదు వెయ్యి రూపాయలు పెట్టుబడి సాయం, రెండు సీజన్లకు కలిపి మొత్తం పదివేయి రూపాయలు రైతులకు జమ చేస్తారు. ఖాతాలు వానాకాలంతో పాటు యాసంగి సీజన్ ప్రారంభానికి ముందే ఈ సొమ్ము అందజేస్తారు. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.